నుంచి పంపించారు. అది ఏమో నాకేమో రమణి మాధవి గారేమో ద్వారా వచ్చింది. చిన్నది వేలంత కూడా లేదు. రమణి మాధవి గారు తెలిసి ఇక్కడ ఉన్నారు. ఎంత అది ఇప్పుడు యాభై మొక్క అయిందండి. మీరు కూడా అలాగే పంచాలి, తీసుకోగానే సరిపోదు. ఒకటికి యాభై చెయ్యాలి, యాభై వంద చేసి పంచాలి.
చెప్పండి, అప్డేట్ ఇమ్మని చెప్పండి ఎప్పటికప్పుడు.
అప్డేట్ ఇస్తాం, మీ గార్డెన్కి వచ్చి చూస్తాం మీరంటే.
కాదు
వీలైతే కాదు.
అంతేకాదు, ఇగో చెప్తున్నాను, నేను పూల మొక్కలు క్యారఫ్ అయ్యాను కానీ నేను ఔషధ మొక్కలు ఎన్నో పెంచుతున్నాను. తులసిలో నా దగ్గర పది వెరైటీ ఉన్నాయి. తులసిలో పది వెరైటీ ఉన్నాయి నా దగ్గర. మీకు తెలియని గునుగు కూర, తూటి కూర, పులి చింతల్లో రెండు వెరైటీలు, గోంగూరలో ఐదు వెరైటీలు. ఇవి ఎవ్వరికి తెలియదు. ఓన్లీ పూల మొక్కలు పూల మొక్కలు పూల మొక్కలు చూస్తారు అంతే నావి.
ఇప్పుడు నేను ఇచ్చిన బ్రహ్మకమలం అప్పారావు గారు నాకు చిన్న ఆకు పోస్ట్లో పంపించారు, చిన్న ఆకు. అవే నేను ఇప్పుడు డెవలప్ చేసి మీకు అందరికీ ఇచ్చాను.
బ్రహ్మకమలం ఏదండి?
ఆ, డే
దుర్గా శిరీష గారు.
హలో హలో, ఒక నిమిషం.